Welcome to RRR news.
గత ప్రభుత్వం చేసిన అప్పులను కడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తూ వస్తోందని ఎమ్మెల్యే జీఎంఆర్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ అభివృద్ది పథంలో ముందుకు సాగుతోందని ఆయన తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా మండల కేంద్రంలో MLA G Madhusudan Reddy GMR Devarakadra, Kaukuntla మండలాల Kalyana Lakshmi, Shaadi Mubarak, CM relief fund లబ్దిదారులకు స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోనికి నెట్టినా గత ప్రభుత్వ విధ్వంసాన్ని చక్కదిద్దు గత ప్రభుత్వం చేసిన అప్పులకు నెలకు 6,000 కోట్లు మిత్తి కట్టుకుంటూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోందని, అధికారం చేపట్టిన 2 రోజులకే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేశామని, త్వరలోనే రైతు భరోసా వేస్తామని తెలిపారు. వరిధాన్యం కోతలు మొదలు కాకముందే రైతుల సౌకర్యార్థం వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి 500కు బోనస్ను సైతం 2 రోజుల్లో రైతుల అకౌంట్లో వేయడం జరిగిందని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో పారదర్శకంగా, పార్టీలకు అతీతంగా లబ్దిదారులకు సంక్షేమ పథకాలు అందజేస్తున్నామన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారని, వారికి ప్రజలే మరోసారి తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా జీఎంఆర్ అన్నారు. RRR news reporter, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
తీసుకుంటున్న లబ్ధిదారులందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ చెక్కుల పంపిణీ విషయానికి సంబంధించి మీకు అందరు కూడా ఒక కొన్ని విషయాలు తెలియజేయాలి. గతంలో చాలా మంది నాతో చెప్తా ఉన్నారు, ఎప్పుడైనా చెక్కు రావాలంటే 6 నెలల నుంచి సంవత్సరం కాలం పట్టేది, ఒక్కోసారి పెళ్లి అయ్యి పిల్లలైనాక కూడా చెక్కులు రాకపోతుండే అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉండే. కానీ ఇప్పుడు మనం వచ్చిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో ఈ ప్రజాపాలన, ఈ ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఎక్కడ కూడా ఈ చెక్కుల విషయంలో ఎక్కడ ఆగకుండా మనము 2 నెలల క్రితం, నాకు తెలిసి నెల 15 రోజుల క్రితమే దేవరకద్ర మండలంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసినాం. మళ్ళా నిన్నగాక మొన్న నాకు మన తహసీల్దార్ గారు ఫోన్ చేసి, సార్ మనకు 102 చెక్కులు రెడీగా ఉన్నాయి, మీరు టైం ఇవ్వాలి, ఇమ్మీడియట్లీ చెక్కులు పంపకం చేద్దామని చెప్పేసి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాస్తవంగా ఈరోజు నాకు ఈ వారం రోజుల నుంచి చాలా బిజీ షెడ్యూల్ ఉంది. అయినా కూడా ఈ రోజు కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అయినా కూడా చెక్కులు వచ్చినాయి కాబట్టి వాళ్ళకి ఏమో అవసరాలు ఉంటాయి. ఎందుకంటే అప్పో సప్పో చేసి ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసింటారు కాబట్టి వాళ్ళకి తక్షణమే చెక్కులు అందజేద్దామని చెప్పేసి ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టామని చెప్పి నేనే ఆదేశించి ఈరోజు నాకు బిజీగా ఉన్నా సరే చెక్కుల పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. ఎక్కడ కూడా చెక్కులు ఆపకుండా, మీకు ఎక్కడ ఆలస్యం జరగకుండా ఈరోజు ప్రభుత్వం కూడా వెంటనే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది కాబట్టి మీకు ఎక్కడ కూడా ఆలస్యం జరుగుతలేదు. గతంలో చెక్కుల కోసము ఏదైనా ఫైల్ తీసుకుపోయి సంతకాలు పెట్టాలంటే మీకు అందరికీ మీరు కొత్త కాబట్టి మీకు తెలియకపోవచ్చు. చాలా మంది నా దగ్గర వచ్చి చెప్తా ఉండే, ఎవరైనా సంతకం పెట్టాలంటే చాలు పోయిన ఎమ్మెల్యే గారి దగ్గర మీరు ఏ పార్టీ, ఎక్కడున్నారు, ఇన్ని రోజులు ఏ పార్టీకి పనిచేసారు, ఈరోజు టీఆర్ఎస్ లో ఉన్నారా, టీఆర్ఎస్ లో లేకపోతే కాంగ్రెస్ లో ఉంటే మీరు కాంగ్రెస్ వేసుకోండి సంతకం పెడతా అని చెప్పి చెప్పిన విషయాలు మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఈ రోజు నా దగ్గరికి పార్టీలకు సంబంధం లేకుండా ఈరోజు ఎవరు వచ్చినా కూడా నేను సంతకాలు పెట్టి పంపిస్తా ఉన్నా. ఎక్కడ ఏదైనా దారిలో ఏదైనా కనిపించినా కూడా నేను సంతకాలు పెట్టి ఆ చెక్కులు ప్రభుత్వం ఇవ్వాలి కాబట్టి మనం ఆపొద్దు అవన్నీ కూడా అని చెప్పేసి ఈరోజు ఎక్కడ ఆపకుండా ఈరోజు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మీరు అంతా కూడా మహిళా తల్లులు, ఈ ప్రభుత్వం గురించి కూడా మీకు అందరికీ తెలియాలి. ఈరోజు మీరందరూ ఆ రోజు పెద్ద ఎత్తున ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. అధికారంలోకి తీసుకొచ్చినప్పుడు మేము ఆ రోజు మీకు మాట ఇచ్చినాం, మేము అధికారంలోకి వస్తాం, ఖచ్చితంగా మీకు గ్యారంటీలు అమలు చేసి తీరుతామని చెప్పేసి. ముఖ్యంగా ఈరోజు మహిళా తల్లులందరూ కూడా మీకోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తుంది. ఆర్టీసీ బస్సులలో ఇక్కడ మీరు అందరూ కూడా నాకు తెలిసి మీ అత్తగారు ఊరికి, తల్లిగారు ఊరికి మా అమ్మ తలొప్పుతుంది.
ఉచితంగా ప్రయాణం చేస్తున్నా లేదు తల్లి? రూపాయి టికెట్ పెట్టకుండా. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, బస్సులలో జర ఎక్కువ ఎక్కుతున్నారేమో, ఆ ఇబ్బందులు ఉన్నాయి. కానీ అయినా కూడా మీరు జాతరకు పోయినా ఎక్కడ పోయినా కూడా మీ తల్లిగారింటికి, అత్తగారింటికి, పాలమూరు పోయినా పట్నం పోయినా రూపాయి టికెట్ పెట్టకుండా, రూపాయి టికెట్ పెట్టకుండా ఆల్రెడీ సంవత్సరం అయింది మన బస్సు ప్రారంభించి. ఆర్టీసీ బస్సుల ఇప్పటి కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. కొన్ని కోట్ల మంది. ఆ సంబంధించిన ఆ డబ్బులని కూడా ప్రభుత్వమే మీ తరఫున మేము ప్రభుత్వ ఆర్టీసీకి కట్టడం జరిగింది, కోట్ల రూపాయలు కట్టడం జరిగింది. అది ఆ రోజు ఇచ్చిన హామీ మేము ఖచ్చితంగా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన రెండే రోజుల్లో 7వ తారీఖు, డిసెంబర్ 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిండ్రు మన ముఖ్యమంత్రి, మన పాలమూరు బిడ్డ, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చేసిన 2 రోజులకే మీకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినాం. ముఖ్యంగా అదే కాకుండా ఈరోజు ఆడపిల్లలు అంటే ఆడతల్లులే ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ 1400 పెట్టి కొనుక్కోలేకపోతా ఉన్నారని చెప్పేసి ఆ రోజు 500కి ఇస్తామని చెప్పేసి ఈరోజు మీకు అందరికి కూడా 500కే సిలిండర్ వస్తా ఉంది. చాలా మంది ఆ రోజు కట్టెల పొయ్యిల మీద వంటలు చేసుకుంటున్నది మేము ప్రచారం అప్పుడు చూసినాం. ఆ ఇబ్బందుల నుంచి మళ్ళా మీకు 500కి సిలిండర్ ఇస్తామని ఈరోజు నాకు తెలిసిన చాలా మందికి వస్తా ఉంది. కొందరికి రానోళ్లకు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోమని చెప్పినాము, ఇస్తామని చెప్పినాము. అది ఖచ్చితంగా ఎవరైనా రానోళ్ళు ఉంటే కూడా మీరు దరఖాస్తు పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు 500కే సిలిండర్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఈరోజు 500కి సిలిండర్ వస్తుంది. అది కాకుండా ఉచితంగా 200 యూనిట్ల కరెంట్ ఆ రోజు మీకు చెప్పినాం. ఈరోజు 200 యూనిట్ల కరెంటు కూడా చాలా మందికి వస్తుంది. ఈరోజు మన ఊర్లల్లో చాలా మంది మహిళలు ఇక్కడ ఉన్నారు. మీరే ఇప్పుడు ఇబ్బంది పడేది, ఎందుకంటే కరెంటు బిల్లు కట్టడానికి ఇంటికి వచ్చినప్పుడు ఎవరు ఉంటారు ఇంటికాడ? మీరే ఉంటారు. మొగోళ్ళు ఎక్కడో తిరగనీకి పోతారు, వాళ్ళకేం ఇబ్బంది ఉండదు. ఇంటికాడ మనమే ఉంటాం కాబట్టి, ఆడతల్లులు ఉంటారు కాబట్టి వాళ్ళని వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, కరెంటు బిల్లు కట్టు, కరెంటు బిల్లు కట్టండి అని. సో ఈ రోజు ఆ కరెంటు బిల్లులు కూడా 200 యూనిట్ల కరెంటు బిల్లులు కూడా మాఫీ చేసినాం. దాదాపు మన నియోజకవర్గంలో 60,000 కుటుంబాలు ఉన్నాయి. మన దేవరకద్ర నియోజకవర్గంలో 60,000 కుటుంబాలల్లో 43,000 కుటుంబాలకు ఈరోజు ఉచితంగా ఈ 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం. 43,000 కుటుంబాలు అంటే ప్రతి నెల 1,26,00,000 తల్లి. ఇంటర్మీడియట్ మీ పిల్లలు ఇంటర్మీడియట్ వరకు దేవరకద్రలో కష్టపడి చదువుకుంటే డిగ్రీ చదువుకోవాలంటే పాలమూరు పోవాలి. పాలమూరు పోవాలంటే పైసలు ఎన్ని అవుతుందో మీకు తెలుసు. ఆ ఇబ్బందులు గత 10 సంవత్సరాల డిగ్రీ కాలేజీ గురించి ఎవరు ఆలోచించలే. గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నారు, కానీ ఆ డిగ్రీ కాలేజ్ గురించి పట్టించుకున్న పాపాన పోలే. అరే దేవరకద్ర ఇంత పెద్ద పట్టణము, ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఉంటే ఇక్కడ చదువుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళకు ఉపయోగం ఉంటుందని ఆలోచన చేయాలి. నేను వచ్చినప్పుడే ఈ రోజు డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన. డిగ్రీ కాలేజ్ ఇక్కడ రన్ అవుతా ఉంది, డిగ్రీ కాలేజ్ నడుస్తుంది. ఈసారి వచ్చే సంవత్సరము ఖచ్చితంగా బిల్డింగ్ కట్టిస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా డిగ్రీ ఇక్కడనే దేవరకద్రలో ఉండి చదువుకునే అవకాశాన్ని కూడా మనం కల్పించినాము. ఈరోజు ముఖ్యమంత్రి గారు మనకు అవకాశాన్ని కూడా కల్పించిండ్రు. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. వడ్డించేటోడు మనోడు ఉంటే ఏ మూల కూర్చున్నా మనకు భోజనం దొరుకుతుంది, అవునా కదా? ఈరోజు వడ్డించేటోడు ఎవరున్నారు? మన పాలమూరు బిడ్డ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పాలమూరు నాడు ఉన్నారు. కానీ ఆయన దింపనీకి తప్పుడు ప్రచారాలు చేస్తూ రోజు ఒక తప్పుడు ఆలోచనలు చేస్తూ టీఆర్ఎస్ వాడు బీజేపీ వాళ్ళు ఊర్లలో పట్టుకొని తిరుగుతా ఉన్నారు. వచ్చి అక్కడక్కడ వచ్చి వాళ్ళు 10 ఏళ్ళు అవకాశం ఇస్తే ఏం చేయలే. 7 లక్షల కోట్లు అప్పులు చేసి అప్పులు తీసుకొచ్చి మన నెత్తిన రుద్దిండ్రు. 7 లక్షల కోట్లు. అది నేను ఆవులే కేసు హరీష్ రావు అనేటువంటి మాట్లాడుతున్నాడు, 4.5 లక్షల కోట్లే ఉంది కదా, 7 లక్షలు అని తప్పు చేస్తున్నారు. మేము పేపర్లు అన్ని లెక్కలతో సహా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి మీరు చేసిన అప్పులు అన్ని కూడా. ఎక్కడ తిరిగి పబ్లిక్ ను తప్పుదోవ పట్టాలి. మన కురుమూర్తి స్వామిని అప్పటి వరకు పట్టించుకోనాడు. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయినప్పుడే కురుమూర్తి టెంపుల్ కు ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఆయన తోలుకొచ్చి అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. ఏదో అభివృద్ధి చేసినాం, అది చేసినాం, అన్ని పచ్చగా చేసినాం. అరే నువ్వు అన్ని పాలమూరు పచ్చగా చేస్తే 12 సీట్లు ఎందుకు ఓడిపోతారు మీరు? పాలమూరు మీరు మంచిగా చేసింటే మీరు 12 మంది ఎమ్మెల్యేలు ఈడ కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు గెలుస్తారు? మీరు పాలమూరు అన్యాయం చేసిర్రు. అక్కడ పాలమూరు అన్యాయం చేసిర్రు కాబట్టి, పాలమూరు ప్రజలు నిజాయితీ పరులు కాబట్టి మీకు బుద్ధి చెప్పిర్రు. ఈరోజు పాలమూరు బిడ్డకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మేము అభివృద్ధి చేసుకుంటున్నాం అంటే అడ్డం పడడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన బిడ్డను, మన పాలమూరు బిడ్డ, మన ముఖ్యమంత్రిని అడ్డగోలుగా విమర్శిస్తే మనం ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అందరూ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా తల్లి, మీకు ఇచ్చిన హామీలు ఏవి కూడా ఆపం. నేను చెప్తా ఉన్నా కదా, ఇన్ని అప్పులున్నా ఆ అప్పులకు మిత్తిలు కడుతున్నాము, అప్పులకు అసలు కట్టుకుంటూ మీకు అన్ని కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు చెప్పినవి చేసినాం, ఇంకా కొన్ని మిగిలిపోయినాయి. నాకు తెలుసు, మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చినాం. తప్పకుండా వచ్చే రాబోయే రోజులు అది చేసి తీరుతామని చెప్పి కూడా పెన్షన్ల విషయంలో కూడా ప్రభుత్వం సీరియస్ గా ఆలోచన చేస్తుంది. పెన్షన్లు ఇస్తాము, అదొకటి మిగిలిపోయింది, అవి ఇస్తాము. తర్వాత రేషన్ కార్డుల విషయంలో కూడా ప్రభుత్వం దగ్గర ఒకటి డిజిటల్ కార్డు ఇవ్వాలని చెప్పేసి దాంట్లో అన్ని వివరాలు పొందుపరిచి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దానికి సంబంధించిన రిపోర్ట్స్ కూడా తయారైతా ఉన్నాయి. అవి కూడా తొందరలోనే ఇవ్వబోతా ఉన్నామని కూడా మీకు మాట ఇస్తా ఉన్నాం. ఎక్కడ వెనకడుగు చేసే ప్రసక్తే లేదు. ఈ సంవత్సరంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇవి చేసినాం. రాబోయే రోజులు ఇంకా చేయడానికి మాకు ఇంకా సమయం ఉంది, అంత సమయం తీసుకోము. ఖచ్చితంగా ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొన్ని ఇబ్బందులను ఎదుర్కొని ముందుకు పోతా ఉన్నాం. ఒక్కొక్కటిగా సర్దుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ముందు ముందు మంచి రోజులు వస్తాయి. తప్పకుండా మిగతా గ్యారంటీలు ఏవైతే మిగిలిపోయినాయి ఉన్నా అవి కూడా చేసి తీరుతాము. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళలకు నేను ఒకటే చెప్తా ఉన్నా తల్లి, మన ముఖ్యమంత్రి గారు కూడా మహిళల పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తున్నాడు. మీకు మీరే మీ కాళ్ళ మీద నిలబడాలని, మీరు ఆర్థికంగా ఎదగాలని ఈరోజు ప్రతి విషయంలో మీకు అవకాశాలు కల్పిస్తున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మహిళా సంఘాల మెంబర్లు ఉండొచ్చు. ఆ మహిళా సంఘాలలో మీకు తెలుసు, మన కుటుంబ మిషన్లు అంటే స్కూల్ పిల్లల బట్టల యూనిఫామ్స్ కుట్టడానికి కూడా మహిళా సంఘాలకి మొదటిసారిగా అవకాశం ఇచ్చినాం. స్కూళ్ళలో పనులు చేయడానికి, అమ్మ ఆదర్శ పాఠశాలలో పనులు చేయడానికి కూడా మహిళలకు అవకాశం ఇచ్చినాం. వడ్ల కొనుగోలు కేంద్రాలు ఐకేపీ సెంటర్లలో కూడా మహిళలకు అవకాశం ఇచ్చినాం. రేపు రాబోయే రోజుల్లో పూర్తిగా వడ్ల కొనుగోలు కేంద్రాలలో మొత్తం మహిళలకు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. అది కూడా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు తయారు చేసుకున్న వస్తువులు ఏమన్నా ఉన్నా కూడా మీరు హైదరాబాద్ కు తీసుకొచ్చి అక్కడ శిల్పారామం దగ్గర మేము ఒకటి స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాం. మీరే స్వతహాగా అక్కడ అమ్ముకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించబోతా ఉంది అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు ఈ స్వయం సహాయక సంఘాల ద్వారా రుణాలు మీరు ఏదైనా యూనిట్స్ పెట్టుకొని నడిపించుకోవడానికి వడ్డీ లేని రుణాలు కూడా పెద్ద ఎత్తున ఇవ్వాలని ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. రాబోయే రోజులు తప్పకుండా మహిళలతో కూడా ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకు సంబంధించిన ఇంకా ఏమేమి చేయాలనే ఆలోచనను కూడా ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి నేను కోరుతా ఉన్నది ఒకటే, మంది వడ్లు పండించుకుంటారు, సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పినాం. మనం మాట ఇచ్చినాము, ఆ మాట నిలబెట్టుకుంటామని చెప్పి కూడా రైతులకు అందరికి మాట ఇచ్చినాం. మాట ప్రకారం ఈరోజు బోనస్ ఇస్తున్నాం. కానీ టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు, ముందు ముందుగా కాంగ్రెస్ వాళ్ళు బోనస్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు, మీరు బయట అమ్ముకోండి అంటే వాళ్ళ మాయ మాటలు నమ్మి కొందరు బయట అమ్ముకున్నారు. బయట అమ్ముకున్న వాళ్ళంతా ఇప్పుడు బాధపడుతున్నారు. 1800కు, 2000కు, 2100కు బయట అమ్ముకున్న వాళ్ళందరూ కూడా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, బాధపడుతున్నారు వాళ్ళు వాళ్ళ మాయ మాటలు నమ్మి. ఈరోజు ప్రభుత్వం మీ దగ్గర వడ్లు కొని 2320 రూపాయలు మద్దతు ధర ఇచ్చుకుంటూ మళ్ళా క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తుంది. అంటే ఒక ఎకరా పొలం ఉన్న వాళ్ళకు 25 నుంచి 30 క్వింటాలు వండుతాయి. ఒక 25 క్వింటాలకు దాదాపు 12,500 ఓన్లీ బోనస్ ఇస్తుంది ఈరోజు ప్రభుత్వం. ఆ మాట ఇచ్చిన ఆ రోజు ఖచ్చితంగా ఈరోజు అది అమలు అవుతా ఉంది. ఎక్కడ చూసినా రైతులు సంతోషంగా ఉన్నారు. రైతులు చెప్తున్నారు, మాకు వడ్లు అమ్మితే 3 రోజులకి అకౌంట్ లో పైసలు పడుతున్నాయి, మూడో రోజు తర్వాత ఒక రోజు తర్వాత మళ్ళీ బోనస్ పైసలు కూడా మా అకౌంట్ లో వేస్తున్నారని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చినాం. మాట ప్రకారం ఈరోజు ఆ బోనస్ పైసలు కూడా ఈరోజు అకౌంట్ లో వేస్తున్నాం. ఇంకా ముఖ్యంగా మీ అందరికీ కూడా ఆ రోజు మాట ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం. ఈరోజు కమిటీలు వేసినాం. ఊర్లకు అధికారులు వచ్చి ఎవరైతే మన దరఖాస్తు పెట్టుకున్నారో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ వివరాలన్నీ కూడా ఈరోజు నమోదు చేస్తా ఉన్నాం. మన దగ్గర రికార్డు ఉంది. ఎవరికైతే ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో, పూర్తిగా ఇండ్లు లేని వాళ్ళు ఈ మొదటి సంవత్సరం ఇండ్లు లేకుండా వాళ్ళ సొంత జాగాలో ఇల్లు కట్టుకోవడానికి తొందరలోనే ఇండ్లు కూడా శాంక్షన్ చేయబోతా ఉన్నాం. 5 లక్షల రూపాయలు ఇస్తాము. 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇచ్చి మీ అకౌంట్ అంటే మీరు ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఊర్లో ఆ ఇల్లు కట్టిస్తాము సేకరించారు. అదేవిధంగా మళ్ళీ సర్వే కూడా చేసినాం. ఆ సర్వే ప్రకారము ఎవరైతే ఆర్థికంగా ఏమి లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం సాయం చేయాలనే ఆలోచనతోన ఈరోజు సర్వే వివరాలను కూడా సేకరించి అవన్నీ కూడా చేయాలని ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మరీ ముఖ్యంగా ఈ రోజు అంటే సంవత్సరం పూర్తయిన సందర్భంగా రైతులకు రుణమాఫీ చేసిన సందర్భంగా మొన్న మన పాలమూరులో రైతు పండుగ జరుపుకున్నాం. రైతు పండుగకు పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి దాదాపు ఒక 20,000 మంది ఆ మీటింగ్కి వచ్చారు. ఆ మీటింగ్కి వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి మన పాలమూరులో ఉన్నారు కాబట్టి మన పాలమూరులో మనం ఎవరిని మోసం చేయం, మనకు తెలుసు ఆ విషయం, మనం అమాయకులం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారే చెప్పిండు. మనం ఏదైనా ఉంటే చెప్పిందే చేస్తాం తప్ప ఏదైతే అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం మనకు లేదని కూడా ఆ రోజు మాట ఇచ్చిండు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు పాలమూరులో మీటింగ్ లో మనం మాట్లాడుతూ మీకు అందరు కూడా తెలవాలి, చాలా మందికి తెలుసు. ఆ రోజు పాలమూరులో అందరూ వేరే జిల్లాలకు సంబంధించిన మంత్రులు కూడా వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో ఏం చెప్పిండు, మా పాలమూరు వెనుకబడ్డది, నాకు ఒక లేక లేక నాకు పాలమూరు బిడ్డగా నాకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది కాబట్టి నేను పాలమూరును ప్రత్యేకంగా అభివృద్ధి చేసుకుంటా. సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు పాలమూరు అభివృద్ధికి నేను కేటాయించుకుంటా. మా మహిళా తల్లులకు వడ్డీ లేని రుణాలు ఇస్తా. వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇంకా అన్ని రకాల బిడ్డ మన వేదిక మీద ఈరోజు మనడు పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మనం ఏదైనా అడిగిందే తరువు ఇస్తున్నాడు. ఈరోజు దేవరకద్రకు 100 పడకల ఆసుపత్రికి సంబంధించి పోయిన ప్రభుత్వంలో ఉత్త జీవో తీసుకొచ్చారు. దానికి పైసలు లేవు, ఏం లేవు, పైసల అనుమతి లేనే లేదు. నేను ముఖ్యమంత్రి గారికి సార్ పైసలు ఇవ్వలేరు, పైసల అనుమతి లేదు, ఫైనాన్స్ అప్రూవల్ కావాలని చెప్తే తక్షణమే ఈరోజు 100 పడకల ఆసుపత్రికి ఈ వారం 10 రోజులు అక్కడ శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా 100 పడకల ఆసుపత్రి వచ్చే సంవత్సరం లోపు ఒక 1 ఇయర్ లోపు 100 పడకల ఆసుపత్రి దేవరకద్ర పట్టణంలో నిర్మించి మీకు అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందించడానికి అక్కడ 100 పడకల ఆసుపత్రిని తీసుకొస్తున్నాము. తొందరలోనే దాని పనులు కూడా ప్రారంభిస్తామని చెప్పేసి ఈరోజు మాట ఇస్తున్నాం. అదేవిధంగా కోయిల్ సాగర్ కింద ఇంకా చాలా మందికి నీళ్లు వస్తలేవు. కోయిల్ సాగర్ మన పక్కనే ఉన్నా చాలా గ్రామాలకు నీళ్లు రాని పరిస్థితి ఉంది. ఇక్కడ చౌదర్పల్లి కానీ అదేవిధంగా అజిలాపురం కానీ చాలా గ్రామాలకు నీళ్లు రాని పరిస్థితి ఉంది. ఇక్కడ అజిలాపురం వాళ్ళు పాపం పక్కనే కోయిల్ సాగర్ కూడా నీళ్లు తాగడానికి కూడా నీళ్ళ ఇబ్బంది ఉంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన లిఫ్టులు కూడా తొందరలోనే శాంక్షన్ చేయబోతా ఉన్నారు. ఆ లిఫ్టుల ద్వారా కూడా ఎవరికైతే కోయిల్ సాగర్ కింద వ్యవసాయం చేసుకునే భూములు ఉన్నాయో వాళ్ళందరూ కూడా నీళ్లు ఇవ్వడానికి పెద్ద ఎత్తున నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అలా మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా కోయిల్ సాగర్ కింద ఎక్కడ ఉన్నా సరే నీళ్లు అందిస్తామని చెప్పాడు. ఈరోజు మన పాలమూరు బిడ్డ ఉన్నాడు కాబట్టి మనం అడిగితే చాలు, ఏది అడిగితే అది ఇస్తా ఉన్నాడు. ఈరోజు మీకు అందరికీ కూడా ఒక చిన్న విషయం గుర్తు చేయాలి. కురుమూర్తి స్వామి గురించి అందరికీ కూడా తెలుసు. కురుమూర్తి స్వామి జాతర ఎవరైనా గతంలో పట్టించుకున్నారు తల్లి మన కురుమూర్తి దేవుణ్ణి? ఈ రోజు మీకు అందరికీ తెలుసా మన ముఖ్యమంత్రి వచ్చిపోయిందా? వచ్చిన విషయం మీకు అందరికీ తెలుసా? ఫస్ట్ టైం నేను పోయి అడిగినప్పుడే మన పాలమూరు కాబట్టి అన్న మీరు కురుమూర్తి స్వామి టెంపుల్ కు రావాలి ఖచ్చితంగా, ఎందుకంటే అది అందరూ కూడా తిరుపతి పూనలీలు మా వాళ్ళంతా పేదోళ్ళంతా ఇక్కడ కురుమూర్తి స్వామిని తిరుపతి అని కొలిచి ఇక్కడ.